ఎన్నికల సందర్భంగా పల్నాడులో జరిగిన ఘర్షణలపై పోలీసు సమగ్ర విచారణ చేయాలని ఎంపీ అభ్యర్థి లావు కృష్ణదేవరాయలు తెలిపారు. అధికారాన్ని అడ్డు పెట్టుకుని పల్నాడులో అరాచకం చేశారు. టీడీపీ అధికారులు కుమ్మక్కయ్యారన్న ఆరోపణలు అవాస్తవమని చెప్పుకొచ్చారు. సిట్టింగ్ జడ్జితో మా కాల్ డేటా చెక్ చేపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. వైసీపీ నాయకులు ఎంతమంది పోలీసు అధికారులతో ఫోన్లో మాట్లాడారో బయట పెట్టాలి అని డిమాండ్ చేశారు. టీడీపీకి మద్దతు పలుకుతున్నారు అన్న అనుమానంతో అనేక కుటుంబాలను వేధించారు. 2024లో జరిగిన ఎన్నికలు ప్రజలు పనిచేసిన ఎన్నికలు, అనేక మంది ప్రజలు అరాచకానికి వ్యతిరేకంగా పోరాడారు అంటూ లావు శ్రీకృష్ణదేవరాయలు తెలిపారు. మేము పారదర్శకంగా ఎన్నికల పోటీలో పాల్గొన్నామని లావు కృష్ణదేవరాయలు తెలియజేశారు. నర్సరావుపేటలో ఎమ్మెల్యే అభ్యర్థి వాహనాలు పగలకొట్టారు. దొండపాడులో నా వాహనాలు పగలకొడుతూ ఉంటే పోలీసులు ప్రేక్షక పాత్ర వహించారు. ఘర్షణలు జరుగుతూ ఉన్నా ఎందుకు పోలీసులు పట్టించుకోలేదు? అలాగే ఈ ఘటనలపై సిట్ అధికారులు దర్యాప్తు చేయాలి అంటూ లావు కృష్ణదేవరాయలు డిమాండ్ చేశారు.
ఏదైతే ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి దాదాపు 85% ఓటింగ్లో పాల్గొన్నారో, ఏదైతే తెలుగుదేశం క్యాడర్ ప్రాణాలకి ఎదురెళ్ళి ఎలక్షన్లో పాల్గొని సక్సెస్ఫుల్గా ఎదుర్కోగలిగారో, అటువంటి ఎలక్షన్ 85-86% ఒక పార్లమెంట్లో ఎలక్షన్ అయితే దాన్ని తక్కువ చేసి చూపించి ఏదో అధికారుల బలంతో ఇంకొక వేరే వేరే విధంగా ఇదేదో ఏదేదో జరిగిపోయిందని చెప్పి కథలు అల్లే ప్రయత్నాలు చేస్తా ఉన్నారు. ఇందాక చూపించారు, ఏదైతే గాయపడిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో లిస్ట్ ఇక్కడ ఉన్నారు. దీంట్లో దాదాపు 80% మంది పైనే వారిపైన ఏం కేసులు లేవు. వాళ్ళేం రౌడీ షీటర్లు కాదు, వారు సామాన్యమైన కార్యకర్తలు. ఆ రోజు తెలుగుదేశం పార్టీ కోసం బూత్లో కూర్చున్న ఏజెంట్లు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు. వీళ్ళలో అందరూ కూడా అన్ని కులాల వారు ఉన్నారు, ఏదో ఒక కులం వారు కాదు, అన్ని కులాల వారు ఉన్నారు. దెబ్బలు తగిన వాళ్ళు అన్ని కులాల వారు ఉన్నారు. ఏదో చిత్రీకరిస్తున్నారు, ఒకటే దానిపైన పడి ఇలా చేశారు అలా చేశారు అలా చేశారని అందరూ ఉన్నారు. దీంట్లో మంజులా ఉంది, ఆమె ఎంతని బయట పెట్టాలి. అలాగే ఈసారి ఎలక్షన్ ఎంత బాగా ఎంత హై పర్సంటేజ్ 86%, 85-86% టర్న్అవుట్ అయింది అంటే పల్నాడు ప్రజలందరికీ కూడా వారందరికీ కూడా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుని, ఇంత డిస్టర్బెన్స్ ఉన్నా కానీ ఇంత బాగా వచ్చి ఓటింగ్ వేశారు. ప్రజాస్వామ్యం మీద మీరు చూపించిన గౌరవానికి మీ అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.